శ్రీ వేణుధర్ రెడ్డి గారికి చిరు సత్కారం. జ్ఞాపికను అందజేస్తున్నారు. ఈ జ్ఞాపికను దుర్గారావు గారు ఆ డిజైన్ని దుర్గారావు గారే డిజైన్ చేశారట. మొన్న ఈ మధ్య తెలిసిందండి అది. 1990లో చేరిన ఏడాదికల్లా అనుకుంటాను. Thank you sir for coming here today and increasing the gravitas of the program. Thank you sir. Shri Chennaiah గారిని ఇప్పుడు దుర్గారావు గారు గౌరవిస్తారు. ఆకాశవాణి వార్తలు చదువుతున్నది జుర్రు చెన్నయ్య. ఈ స్వరంతో గత 38 సంవత్సరాల నుంచి శ్రోతలకి అనుబంధం ఉంది. ఈనాడు దినపత్రికతో పాత్రికేయ ప్రస్థానం ప్రారంభించిన చెన్నయ్య గారు ప్రఖ్యాత న్యూస్ రీడర్లు డి వెంకట్రామయ్య గారు, జ్యోత్స్నాదేవి గారి వంటి దిగ్గజాలతో కలిసి పనిచేశారు. కొన్నేళ్ల తర్వాత తెలుగు విశ్వవిద్యాలయం పౌర సంబంధాల అధికారిగా చేరి సుమారు 3 దశాబ్దాలు సేవలందించారు. రచయిత అయిన చెన్నయ్య గారు సాహిత్య పరిశోధకులుగా తెలంగాణ సాహిత్య పరిషత్తు ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. సంస్థ తర్వాత ఎన్నో సాహిత్య కార్యక్రమాలు నిర్వహించారు, నిర్వహిస్తున్నారు. సుమారు 38 సంవత్సరాలు ఆకాశవాణిలో న్యూస్ రీడర్గా, అనువాదకుడిగా కొనసాగుతున్నారు. Thank you sir. ఇక ఇప్పుడు శ్రీ ఓలేటి పార్వతీశం గారికి సత్కారం. ఏ సభకైనా ఆయన పలుకులే ఆభరణాలు. ఏ సభకు వచ్చినా ఏదో ఒక కొత్త విషయం తీసుకుని శ్రోతల్ని ఎడ్యుకేట్ చేస్తారు. అది వారి ప్రత్యేకత. Thank you sir. తదుపరి కార్యక్రమం తరతరాల న్యూస్ రూమ్ తోటి అనుబంధం ఉన్న వాళ్ళు, ఆకాశవాణి న్యూస్ రూమ్తో అనుబంధం ఉన్న న్యూస్ రీడర్లు, ట్రాన్స్లేటర్లు.